కోటిపల్లి - నరసాపురం రైల్వే లైన్ రైల్వే ట్రాక్ ఏర్పాటు పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. అయినవిల్లి మండలం పరిధిలోని సానపల్లి లంక గ్రామంలో రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు, పిల్లర్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైల్వే లైన్ ఏర్పాటుకు చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. రెవెన్యూ రికార్డులు, రైల్వే ట్రాక్ అలైన్మెంట్లను మ్యాప్ల ఆధారంగా పరిశీలించి అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఆయనను కలిసిన రైతులు పలు సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. వీటిపై చర్చించి పరిష్కారానికి తగు చర్యలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట ఆర్డీఓ శ్రీకర్, తహసీల్దార్ నాగలక్ష్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
సో ఇది government four hundred land sir. So అక్కడ మన డెమాలిషన్ పని చేసాం కదా సార్. ఇటువైపు ఇక్కడ వరకు అలాగా ఇది sir so this is our government land. మిగిలింది ఇది ప్రైవేట్ ల్యాండ్ సార్. సో ఇది సిక్స్టీ ఫైవ్ మీటర్స్ వరకు వీళ్ళు క్లియర్ అయింది.
Right now we are at which which స్టేజ్లో ఉన్నామా?
మనం ఇక్కడ ఉంటాం సార్, ఇక్కడ ఉన్నాం సార్. కెనాల్ ఎక్కడ ఉంది సార్? అంటే ఇలా చూస్తే నుంచి ఇలాగా ఇటువైపు ఇక్కడ ఉన్నంత క్లియర్ చేసి ఇచ్చాం సార్. సో వాళ్ళకి ఆ అలైన్మెంట్ అటు కొంచెం అటు ఇలా వెళ్తుంది సార్. సో ఫర్దర్గా ఇంకా one thirty five meters we are we should hand over అని వాళ్ళు అడుగుతున్నారు సార్. అంటే ఈ విధంగా ఇది వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఉన్న
సో ఇక్కడ basically you use this as only as assembling unit అంతే ఇక్కడ.
అసెంబ్లీ కాదు సార్, అది ర్యాంప్ కూడా ర్యాంప్ చేసి ర్యాంప్ నుంచి ఎక్కుతుంది సార్, అది హెవీ ఉంటుంది.
ర్యాంప్ చేసి సో క్రెయిన్స్ అవన్నీ వచ్చేస్తాయి.
ఒక స్పాన్కి వెళ్ళిన తర్వాత మో- ఒక దానిలో
ఏదైనా ఉందా, వీడియో ఉందా ఎలా చేస్తారు అనేది?
గ్యాంట్రీ మామూలు యూట్యూబ్లో ఉంటుంది సార్, చూసి.
ఓకే. సో
ఈ లోపల మన ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు రెండు మూడు సార్లు వచ్చి రిక్వెస్ట్ చేశారు. ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మీరు, ఆర్డీఓ, మీ ఐదుగురు ఒక చోట కూర్చుని మా ఇరవై మందిని గౌరవం కోర్టు సంగతి పక్కన పెట్టేద్దాం, డిసిజన్ పెట్టేద్దాం అంటే లేదు.
Yeah, sure.
ఈ బహిరంగ కాకుండా అంటే మనం ఒక చోట కూర్చుని మా బాధలు మీకు చెప్తాం, మీ Solution ఓ చోట కూర్చుని మాట్లాడుకుందామమ్మా అదే చెప్పి రెండు మూడు సార్లు వచ్చారు, చాలా రిక్వెస్ట్ చేశారండి ఇద్దరు కూడా.
Fine.
నేను మాత్రం మీరు ఐదుగురు ఒకసారి కూర్చొని మమ్మల్ని గౌరవింపండి అమ్మా, ఒకసారి మాట్లాడుకుందాం, కోర్టు పక్కన పెడదాం, మాకు కావాలి రైలు, కానీ మా బాధలు ఏమండి.
Sure sure definitely.
అదే ఓకే ఓకే అండి.
So schedule చేసి చెప్తాం.